ఒక వ్యక్తిని గౌరవించడానికి. రాజకీయంగా ఒకరికొకరు అస్సలు పడనివాళ్లు కూడా వాళ్ల విభేదాలన్నీ పక్కన పెట్టేసి ఒకే స్టేజ్ మీదకు వస్తే దాని అర్థమేంటి?
చాలా అరుదైన విషయమిది.
అవును, ఈరోజు మనం అలాంటి ఒక ఆసక్తికరమైన సందర్భం గురించే లోతుగా మాట్లాడుకోబోతున్నాం.
రాజమండ్రిలో జరిగింది కదా ఈ వేడుక?
శ్రీ పొడిపిరపురెడ్డి అచ్యుతదేశాయ్ గారి సహస్రచంద్ర దర్శనోత్సవం.
సరిగ్గా అదే.
ఇది కేవలం ఒక పుట్టినరోజు వేడుక కాదు. ఒక వ్యక్తి తన జీవితంలో సంపాదించుకున్న నమ్మకానికి, ఆయన చేసిన నిస్వార్థ సేవకు సమాజం మొత్తం కలిసికట్టుగా ఇచ్చిన ఒక గౌరవం.
నిజమే. ఈ వేడుకను ఇద్దరు జర్నలిస్టులు తమదైన శైలిలో కవర్ చేశారు.
ఓ అవునా? ఒకరు భనిడిపల్లి రాఘవరావు. ఈయన ఆ సభలో ఎవరు ఏం మాట్లాడారు, దేశాయ్ గారి గొప్పతనం ఏంటి అనే విషయాలను చాలా వివరంగా రాశారు.
అంటే ఒక ఫ్యాక్చువల్ రిపోర్ట్ లాగా అన్నమాట.
అవును. ఇక మరొకరు పెద్దాడ నవీన్. ఈయన ఆ సభలో తనకెలాంటి అనుభూతి కలిగిందో, ఆ వాతావరణం ఎలా ఉందో చాలా వ్యక్తిగతంగా పంచుకున్నారు.
ఆసక్తికరంగా ఉంది. అంటే ఒకే సంఘటనను మనం రెండు వేర్వేరు కోణాల నుంచి చూసే అవకాశం దొరికిందనమాట.
సరిగ్గా చెప్పారు. ఒకటి వాస్తవాల నివేదిక, మరొకటి అనుభూతుల సమాహారం.
ఈ రెండింటినీ కలిపి చూస్తేనే మనకు అచ్యుతదేశాయ్ అనే వ్యక్తి యొక్క పూర్తి చిత్రం అర్థమవుతుంది.
అసలు ఈ అచ్యుత దేశాయ్ ఎవరు? ఎందుకైనకింతటి గౌరవం? సరే, ఈ విషయాలను ఒక్కొక్కటిగా విడమర్చి చూద్దాం. ముందుగా రాఘవరావు గారి కథనం చూద్దాం. ఆయన నివేదికలో ఒక ఆసక్తికరమైన పోలిక ఉంది.
చెప్పండి.
ఆ సభలో చాలామంది దేశాయ్ గారిని అల్లూరి సీతారామరాజుతో పోల్చారట. ఇది కేవలం సభలో ఇచ్చే పొగడత అనుకోవాలా, లేక అందులో నిజముందా?
అది కేవలం పోలిక కాదు, చాలా అర్థవంతమైన విశ్లేషణ. ఆలోచించండి, అల్లూరి గిరిజనుల హక్కుల కోసం బ్రిటిష్ వారితో, అంటే బయట శత్రువుతో పోరాడారు.
అవును.
మరి దేశాయ్ గారు, ఆయన కూడా అదే గిరిజనుల హక్కుల కోసం మన వ్యవస్థతో, మన చట్టాలతో పోరాడారు.
ఓ, కాలం మారింది, పోరాట రూపం మారింది అంటారు.
సరిగ్గా అదే. కాని ఇద్దరి లక్ష్యం ఆ అణగారిన వర్గాల పట్ల ఉన్న ప్రేమ, నిబద్ధత ఒక్కటే. ఎక్కడ అణగారిదబముంటుందో అక్కడ శ్రీదేశాయి ఉంటారు అనే మాట ఆ పోలికకు బలాన్నిస్తుంది.
నిజమే. ఆయన ప్రభావం గురించి మాట్లాడుతూ మంత్రి కందుల దుర్గేష్ గారన్న మాట నన్ను చాలా ఆకట్టుకుంది.
ఏంటది?
ఒక విశ్వవిద్యాలయాన్ని మరో విశ్వవిద్యాలయం సత్కరించినట్లుగా ఉంది అన్నారు. ఇక్కడ ఆయన ఎవరినుద్దేశించి అన్నారు?
ఆయన మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్కుమార్ను ఉద్దేశించి అన్నారు.
ఓ,
ఈ రోజుల్లో ఉండవల్లిని ఒక మేధావిగా, రాజకీయ విశ్లేషకుడిగా ఎందరికో గురువుగా చూస్తారు కదా.
అవును, కరెక్టే.
అలాంటి ఉండవల్లికే దేశాయ్ గారు గురువు. సో గురువును శిష్యుడు సత్కరిస్తుంటే ఒక యూనివర్సిటీ మరో యూనివర్సిటీని గౌరవించినట్టుందని మంత్రి అభివర్ణించారు.
అద్భుతం. ఇది దేశాయ్ గారి మేధోస్థాయికి ఆయన ప్రభావం ఎంత లోతుగా ఉందో చెప్పే మాట.
అవును.
ఆయనను మొబైల్ లైబ్రరీ అని కూడా పిలుస్తారట.
అంతేకాదు, ఈ రోజుల్లో కూడా ఆయన ఫేస్బుక్లో చాలా చురుగ్గా ఉన్నారని రాఘవరావు గారు రాశారు.
అంటే పాతతరం ఆదర్శాలు, కొత్త తరం సాంకేతికత, ఈ రెండిట్నీ ఆయన అద్భుతంగా మిళితం చేశారన్నమాట.
అవును, ఆ కలయికే ఆయన్ని ఈ తరానికి కూడా ఇంత దగ్గర చేసిందేమో. ఇక్కడ నుంచే కథ చాలా ఆసక్తికరంగా మారుతుంది.
చెప్పండి.
కేవలం సామాజిక సేవా సలహాలకే పరిమితం కాకుండా దేశ రాజకీయాల గమనాన్ని మార్చిన ఒక కీలక సంఘటనలో ఆయన పాత్ర ఉందని తెలిసాక నేను చాలా ఆశ్చర్యపోయాను.
మీరు 123 అణు ఒప్పందం గురించే కదా మాట్లాడుతున్నారు?
అవును, సరిగ్గా దాని గురించే. యూపీఏ ప్రభుత్వ హయాంలో అమెరికాతో జరిగిన ఆ ఒప్పందం.
అది దేశ రాజకీయాల్లో ఒక పెద్ద భూకంపమే సృష్టించింది. మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వానికి వామపక్షాలు బయటి నుంచి మద్దతిస్తున్నాయి.
అవును, అప్పుడు లెఫ్ట్ పార్టీల సపోర్టుండేది.
మరి అమెరికాతో అణు ఒప్పందం చేసుకోవడం వామపక్షాల సిద్ధాంతాలకు పూర్తి విరుద్ధం. అందుకే వాళ్లు మద్దతు ఉపసంహరించుకుంటామని హెచ్చరించారు.
దాంతో ప్రభుత్వం పడిపోయే ప్రమాదం ఏర్పడింది.
దేశమంతా గందరగోళం.
మరి అలాంటి సమయంలో రాజమండ్రిలో ఉన్న దేశాయ్ గారు ఏం చేయగలిగారు? ఢిల్లీ రాజకీయాల్లో ఆయన పాత్ర ఏంటి?
అక్కడే అసలు విషయం ఉంది. అప్పుడు ఎంపీగా ఉన్న ఉండవల్లి అరుణ్ కుమార్ ఏం చెయ్యాలో పాలుపోని స్థితిలో దేశాయ్ గారికి ఫోన్ చేశారట.
ఓ,
అప్పుడు దేశాయ్ గారు ఈ ఒప్పందాన్ని మనకన్నా ఎక్కువగా చైనా ఎందుకు వ్యతిరేకిస్తోంది అనే కోణంలో విశ్లేషించి ఒక 10 కీలక అంశాలతో ఒక నోట్ను ఫ్యాక్స్ ద్వారా ఉండవల్లికి పంపారు.
ఫ్యాక్స్లోనా ఆ రోజుల్లో?
అవును. ఆ నోట్ యొక్క సారాంశమేంటంటే, చైనా ఇంతగా వ్యతిరేకిస్తోందంటే ఈ ఒప్పందంలో మన దేశానికి ఖచ్చితంగా ఏదో మేలు ఉండే ఉంటుంది.
ఒక్క నిమిషం. అంటే ఢిల్లీలో దేశ భవిష్యత్తును నిర్దేశించే ఒక కీలక సమయంలో రాజమండ్రి నుంచి వెళ్లిన ఒక చిన్న నోట్ అంత పెద్ద ప్రభావాన్ని చూపిందన్నమాట.
నిజంగా సినిమా కథలా ఉంటుందిది. ఉండవల్లి ఆ నోట్ను కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశంలో ప్రవేశపెట్టారు.
అందరూ ఆశ్చర్యపోయుంటారు.
అవును. తర్వాత సోనియాగాంధీ రాజకీయ సలహాదారు అహ్మద్ పటేల్ ఒక సలహా ఇచ్చారట.
ఏమని?
దీన్ని పార్లమెంటులో ప్రస్తావించడం కన్నా కొన్ని ఇంగ్లీషు పత్రికల్లో కథనాలుగా ప్రచురిస్తే ప్రజాభిప్రాయాన్ని మార్చవచ్చని.
ఇంట్రెస్టింగ్. మరి దాని ఫలితం ఎలా ఉంది?
అద్భుతంగా పనిచేసింది. ఆ కథనాలు వచ్చాక చైనా స్పందిస్తూ భారత్తో చేసుకున్నట్టే మాతో కూడా చేసుకోండి అని అమెరికాను డిమాండ్ చేయడం మొదలుపెట్టింది.
అప్పుడు ప్రజల్లోకి విషయం వెళ్ళిపోయింది.
అవును. ప్రజల్లో అంటే ఈ ఒప్పందం మన దేశానికి మంచిదే కదా, అందుకే చైనా అసూయపడుతోంది అనే అభిప్రాయం బలపడింది.
అబ్బా!
అలా దేశాయ్ పంపిన ఆ చిన్న నోట్ కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న యూపీఏ ప్రభుత్వానికి ఒక మంచి ఆయుధంగా పనిచేసిందని ఉండవల్లి స్వయంగా గుర్తు చేసుకున్నారు.
అందుకే ఆయన పెద్ద పెద్ద ప్లీడర్లకే తట్టని ఆలోచనలు శ్రీ దేశాయ్ సొంతం అన్నారా?
సరిగ్గా అదే. ఆ మాట చెప్పగానే సభ మొత్తం చప్పట్లతో మారుమోగిపోయిందట.
ఇది నమ్మశక్యంగా లేదు. క్షేత్రస్థాయిలో గిరిజనుల హక్కుల కోసం పోరాడే వ్యక్తికి అంతర్జాతీయ అణు ఒప్పందాల మీద, జియోపాలిటిక్స్ మీద ఇంత పట్టు ఎలా సాధ్యపడింది?
జీవితం మనకు చూపిస్తోంది.
ఆయన మేధస్సు డిగ్రీల నుంచి రాలేదు, ప్రజాజీవితంలోని అనుభవం నుంచి వచ్చింది.
ఉన్నతస్థాయి రాజకీయాల నుంచి మళ్ళీ ఆయన మూలాల్లోకి, క్షేత్రస్థాయి సేవ వైపు వద్దాం.
గిరిజనుల కోసం ఆయన చేసిన పని గురించా?
అవును, దేశాయ్ గారి కీర్తికి అసలైన పునాది అదే కదా.
ఖచ్చితంగా. ఇక్కడ ఒక చాలా కీలకమైన, అసాధారణమైన అంశముంది.
ఏంటది?
ఆయన న్యాయశాస్త్రం చదవలేదు.
లా డిగ్రీ లేకుండా?
అవును, లా డిగ్రీ లేని ఒక సామాన్య వ్యక్తికి కోర్టులో గిరిజనుల తరఫున వాదించడానికి ప్రభుత్వమే అధికారికంగా ఒక లైసెన్స్ ఇచ్చింది.
అదేంటి? అలా ఎలా సాధ్యం?
దాన్నే సనద్ అంటారు. అప్పటి జిల్లా కలెక్టర్ గారు ఈ ప్రత్యేక అధికారాన్ని ఆయనకు ఇచ్చారు.
అంటే అధికారికంగా లాయర్ కాకపోయినా లాయర్గా పనిచేసే అనుమతి ప్రభుత్వమిచ్చిందనమాట. ఇది ఎంత పెద్ద గౌరవం!
ఇది కేవలం గౌరవం కాదు, ఆయన నిజాయితీకి, చట్టాలపై ఆయనకున్న పట్టుకు ప్రభుత్వమిచ్చిన అతిపెద్ద గుర్తింపు. ఆ రోజుల్లో ఇది దాదాపు అసాధ్యం.
ఆ హోదాను ఉపయోగించి ఆయన ఎంతోమంది గిరిజనులను కాపాడి ఉంటారు.
వందలాది మందిని అక్రమ కేసుల నుంచి, దోపిడీ నుంచి కాపాడారు.
విశ్రాంత రెవెన్యూ ఉద్యోగి గౌరీనాయుడు చెప్పిన ఒక విషయం వింటే ఆయన నిజాయితీకున్న బలమేంటో అర్థమవుతుంది.
ఏం చెప్పారాయన?
దేశాయ్ను అరెస్టు చేయడానికి వచ్చిన పోలీసులే చివరికి ఆయన దగ్గర సలహాలు తీసుకుని వెళ్లేవారట.
అబ్బా!
ఆయన వస్తున్నారంటే అధికారులు, పోలీసులు భయపడేవారని చెప్పారు. అంటే ఆయన నైతిక బలం ముందు అధికారిక హోదాలు కూడా చిన్నబోయాయన్నమాట.
సరిగ్గా అదే. డాక్టర్ గన్ని భాస్కర్రావు చెప్పిన మాట ఇక్కడ కరెక్ట్గా సరిపోతుంది.
ఏమన్నారాయనా?
82 ఏళ్ల వయసులో కూడా దేశాయ్ అంత ఆరోగ్యంగా, ఉత్సాహంగా ఉండటానికి కారణమేంటి అని అడిగితే ఆయన నిక్కచ్చిగా మాట్లాడే కల్మషం లేని వ్యక్తిత్వం అని సమాధానమిచ్చారు.
ఆహా!
ఎలాంటి దాపరికాలు లేని, సూటిగా, నిజాయితీగా ఉండే స్వభావమే ఆయన బలం. అదే ఆయన ఆరోగ్యం.
ఇప్పటివరకు మనం దేశాయ్ గారి విజయాలు, ఆయన వ్యూహాత్మక ఆలోచనల గురించి రాఘవరావు గారి కథనం ద్వారా చూశాం. కాని ఒక వ్యక్తిని కేవలం వీటితోనే అంచనా వేయలేం కదా.
అవును, ఆ సభలోని భావోద్వేగం, అక్కడి వాతావరణం కూడా తెలియాలి.
దాని గురించే పెద్దాడ నవీన్ గారి కథనం అద్భుతంగా పట్టుకుంది.
ఆయన కథనం హెడ్డింగే చాలా భిన్నంగా ఉంది. 500 మంది దేవుళ్ల దర్శనం అన్నారు.
నిజమే, ఆయన కథనం ఒక రిపోర్ట్లా లేదు, ఒక అనుభూతిలా సాగింది. సభలో లీడ్ పాయింట్లు వెతుక్కోవడం ముఖ్యం కాదని,
అక్కడ పనంతా జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడమే, ఎమోషన్లను గుండె నింపుకోవడమే అని రాశారు.
ఆ వాక్యం ఆ సభ యొక్క ఆత్మను పట్టుకుంది.
కరెక్ట్.
పార్టీలకతీతంగా అందరూ ఒకచోట చేరడాన్ని ఆయన ప్రత్యేకంగా ప్రస్తావించారు. కాని నన్ను ఎక్కువగా కదిలించింది ఆయన పంచుకున్న వ్యక్తిగత అనుభవం.
దేశాయ్ గారితోనా?
అవును, దేశాయ్ గారి దగ్గరకు వెళ్ళి నేను పెద్దాడ నవీన్ని సార్ అనగానే ఆయన వెంటనే గుర్తుపట్టి పేరు పెట్టి పిలిచి గట్టిగా హత్తుకున్నారట.
వావ్!
ఈ చిన్న సంఘటన దశాబ్దాలుగా దేశాయిగారు ఎంతమందితో వ్యక్తిగత సంబంధాలను నిర్మించుకున్నారో తెలియజేస్తోంది.
అది నిజం.
ఇది నాయకుడికి కార్యకర్తకు మధ్య ఉండే బంధం కాదు, ఒక తండ్రికి కొడుకుకు మధ్య ఉండే ఆప్యాయతలా ఉంది.
అవును.
అయితే నవీన్ గారు గమనించిన మరో ఆసక్తికరమైన, కాస్త ఆలోచింపజేసే విషయముంది.
ఏంటది?
ఆ సభలో మెయిన్ స్ట్రీమ్ మీడియా అంటే పెద్ద పేపర్లు, టీవీ ఛానళ్ల రిపోర్టర్లు ఎవరూ కనిపించకపోవడం.
ఇది చాలా ఆలోచించాల్సిన విషయం. ఇంతమంది ప్రముఖులు, రాజకీయ నాయకులు హాజరైన కార్యక్రమానికి ప్రధాన మీడియా ఎందుకు దూరంగా ఉంది?
బహుశా ఆయన ఏ అధికార పదవిలో లేకపోవడం వలన, లేక ఆయన సేవకు టీఆర్పీలు రావననా?
లేదా సమాధానం ఇంకోలా ఉందేమో.
చెప్పండి.
బహుశా దేశాయి గారిపై ప్రజలకున్న గౌరవం మీడియా సృష్టించింది కాదు, అది వార్తల్లో నిలవడం వల్ల వచ్చింది కాదు.
నిజమే. అది దశాబ్దాల పాటు ఆయన చేసిన సేవ ద్వారా ప్రజల హృదయాల్లోంచి స్వచ్ఛందంగా పుట్టుకొచ్చింది.
అలాంటి నిజమైన గౌరవానికి బహుశా మీడియా ప్రచారం అవసరం లేదని ఈ సంఘటన నిరూపిస్తుందేమో.
చాలా లోతైన విశ్లేషణ.
సరే, ఇతరులు చెప్పిన మాటలు, వారి విశ్లేషణలు విన్నాం. సాక్షాత్తు దేశాయ్ గారు ఆ రోజు ఏం మాట్లాడారో చూద్దాం.
ఆయన ఏం చెప్పారో వినాలని ఉంది.
రాజకీయాల్లోకి రావాలనుకునేవారికి ఆయన ఒక ముఖ్యమైన, చాలా సింపుల్గా కనిపించే సూచన చేశారట.
అవును, ఆయన మాటల్లో చాలా లోతైన అనుభవం, వినయం కనిపిస్తాయి. ఆయన ఏమన్నారంటే, ముందుగా ఎవరైనా సమస్య చెప్పుకోవడానికి వస్తే వినడం అలవాటు చేసుకోవాలి అన్నారు.
ఓపికగా వినడమా?
అవును. మనం వాళ్ళ సమస్యను పరిష్కరించగలమా లేదా అన్నది రెండో విషయం. కాని అయ్యో, మన సమస్యను ఒకాయన ఓపిగ్గా విన్నారన్న ఆనందం వాళ్లకుంటుందని చెప్పారు.
ఇది ప్రజాసేవకు తొలిమెట్టు.
ప్రాథమిక సూత్రం. ప్రజాసేవను ఒక అవకాశంగా భావించామని, మేము సేవ చేస్తున్నాము అనే అహంకారంతో ఎప్పుడూ లేమని స్పష్టంగా చెప్పారు.
ఆ తర్వాత ఆయన తన జీవితంలోని కొన్ని బాధాకరమైన జ్ఞాపకాలను కూడా పంచుకున్నారు.
ఓ,
వైద్యం చేయించలేని పేదరికం వల్ల పాముకాటుకు గురైన తన సోదరి చనిపోవడం తనను అత్యంత బాధించిన అంశం అని చెప్పారు.
చాలా విషాదకరం.
అలాగే యవ్వనంలో 2 రూపాయలు లేక ఒక ఫోటో తీయించుకోలేకపోయిన సందర్భాన్ని గుర్తు చేసుకున్నారు. మరి ఈరోజు ఇంతమంది నాతో ఫోటో దిగడం ఆశ్చర్యంగానూ ఆనందంగానూ ఉంది అని ఆయన అన్నప్పుడు.
ఓ, ఆయన జీవిత ప్రయాణం, ఆయన పడిన కష్టాలు కళ్లకు కట్టినట్టనిపిస్తాయి. ఆ కథలు ఆయన వ్యక్తిత్వాన్ని మనకు మరింత దగ్గర చేస్తాయి.
అవును.
ఆ పేదరికం, ఆ కష్టాలే ఆయనను అణగారిన వర్గాల సేవ వైపు నడిపించాయని స్పష్టంగా అర్థమవుతుంది.
ఇంత తీవ్రమైన భావోద్వేగాల మధ్య కూడా ఆయనలోని హాస్యచతురత బయటకొచ్చింది.
అవునా? ఏమన్నారు?
నాకు అమావాస్య నాడు సత్కారం చేశారు అని ఆయన చమత్కరించారట.
అంటే జీవితంలోని కష్టనష్టాలను కూడా తేలికగా తీసుకునే ఆయన తత్వం కనిపిస్తోంది.
ఈరోజు మనం అచ్యుత దేశాయి గారిని రెండు విభిన్నమైన కోణాల నుంచి చూశాం.
ఒకటి రాఘవరావు గారి నివేదిక, మరొకటి నవీన్ గారి కథనం.
అవును, రాఘవరావు గారి నివేదిక ఆయన మేధస్సును, వ్యూహాత్మకతను, ఆయన సాధించిన విజయాలను మన ముందుంచితే,
పిద్దాడ నవీన్ గారి కథనం ఆయన వ్యక్తిత్వాన్ని, ఆయన పంచిన ఆప్యాయతను, ఆయన చుట్టూ ఉన్న భావోద్వేగ వలయాన్ని మనకు పరిచయం చేసింది.
ఈ రెండు కథనాల్లోనూ సభకు వచ్చిన ప్రతి ఒక్కరి మాటల్లోనూ ఉన్న ఉమ్మడి సూత్రం ఒకటే:
నిజాయితీ, నిస్వార్థ సేవ.
అవును, సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నట్లు సభలకు బస్సుల్లో జనాల్ని తరలించే ఈ రోజుల్లో ఏ పదవిలో లేని ఒక సామాజికవేత్తను గౌరవించడానికి ఇంతమంది స్వచ్ఛందంగా రావడం గొప్ప ఆశను కలిగిస్తుంది.
ఇది నిజమైన నాయకత్వానికి, సేవకు, ప్రజలు ఇచ్చే విలువకు నిదర్శనం.
ఈ మొత్తం చర్చ మనలో ఒక ముఖ్యమైన ప్రశ్నను మిగిల్చి వెళ్తోంది.
చెప్పండి.
నేటి రాజకీయ సామాజిక వాతావరణంలో అధికారం మీదో సంపద మీదో కాకుండా కేవలం నమ్మకం మరియు గౌరవం మీద ఆధారపడిన ఒక వారసత్వాన్ని నిర్మించడం ఎలా సాధ్యం?
చాలా మంచి ప్రశ్న. అసలు అచ్యుతదేశాయ్ వంటి వ్యక్తులు అరుదైపోతున్నారా?
లేక మన చుట్టూ ఉన్నా మనం వారిని గుర్తించడంలో విఫలమవుతున్నామా?
దీని గురించి ఆలోచించాలి.